తులారాశి వారికి అమ్మవారి అనుగ్రహం కలగబోతుంది. మీకు జరగబోయేది ఇది. ఇదంతా దైవేచ్ఛ. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో తులారాశి వారు ముఖ్యమైన 3 కోరికలు తీరబోతున్నాయి. ఇది చాలా పెద్ద అదృష్టమనే చెప్పాలి. ఎప్పటినుంచో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలతో బాధపడుతున్న మీకు ఇటువంటి అనుగ్రహం కలగడం కలలో కూడా ఊహించనిది. ఈ 3 కోరికలు ఏమిటి అంటే, మొదటి కోరిక వచ్చి ఇప్పటి వరకు సొంత ఇల్లు లేక బాధపడుతున్న వారికి అతి త్వరలో ఇందులకు గాను ఒక అవకాశం వస్తుంది. కట్టే యోగం కలగబోతుంది. నిజాయితీ, నిస్వార్థంతో ఈ కోరిక తీర్చుకోబోతున్నారు. అలాగే వివాహాలు జరగడం లేదని బాధపడుతున్న వారికి వివాహానికి సంబంధించి ఒక మంచి సంబంధం, ప్రేమ పెళ్లి జరగాలి అని ఎదురు చూసేవారికి మంచిగా ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క సమ్మతి లభించబోతుంది. అదనపు ఆదాయ వనరు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా శుభవార్త వినిపిస్తుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు మీకు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.